హాయ్ గాయస్, నేను మీ కాకినాడ కుర్రోడిని. మేమైతే అన్నవరం వెళ్తున్నాం అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీతో పాటు నేను కూడా వెళ్తున్నాను కారులో. అయితే నిన్న అప్లోడ్ చేసిన వీడియోలో వరద అంతగా లేదనమాట. హైవే మీదకి అయితే రాలేదు. కాకినాడ నుండి కత్తిపూడి వెళ్ళే హైవే అనమాట ఇది. చూస్తున్నారు కదా, మొత్తం ఫుల్ వాటర్ అయితే వచ్చింది. మీకు కూడా ఒకసారి చూపిద్దామని అయితే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వరద ఉద్రిక్తత ఎలా ఉందో వీడియోని చివరి వరకు చూడండి. నిన్న ఈవినింగ్ కూడా మేము వచ్చినప్పుడు వరద ఇంకా ఎంత పెరిగిందో కూడా వీడియో తీశాను. ఈరోజు అయితే ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. 11వ తారీఖు. ఈ వీడియో 10వ తారీఖు మార్నింగ్ అయితే రికార్డ్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, pithapuram టోల్ గేట్ దగ్గర వరద ఏ విధంగా ఉందో. మేమైతే అలా ముందుకైతే వెళ్ళిపోయాం అనమాట. హాఫ్ కిలోమీటర్కి ఒకసారి గండి పడిపోయి రోడ్డు మీదకి అయితే వాటర్ వచ్చేసాయి ఫుల్గా. చాలా ఫుల్గా అయితే వచ్చాయి అనమాట వాటరు. చూస్తున్నారు కత్తిపూడి గొల్లప్రోలు pithapuram అయితే కొంచెం ఎక్కువగానే మునిగాయి గాయస్. మీరు ఈ వరదను చూస్తే మీకు అర్థమవుతుంది హైవే మీదకి ఏ విధంగా వాటర్ అయితే వచ్చిందో. వీడియోని చివరి వరకు చూడండి. ఈవినింగ్ వచ్చినప్పుడు ఇంకా వరద ఉద్రిక్తత చాలా ఎక్కువ అయితే అయిపోయింది అనమాట. కారు కూడా కొట్టుకెళ్ళిపోయేంత ఎక్కువ వరద అయితే ఉంది. పోలీసులు అయితే వెళ్ళనీయకుండా ఆఫ్ చేశారు. అది మీకు చూపిస్తాను చూడండి. ఈవినింగ్ రికార్డ్ చేసింది కూడా పెట్టాను అనమాట. వీడియో లాస్ట్లో ఉంటుంది. వీడియోని చివరి వరకు చూడండి. చూస్తున్నారు కదా వరద ఏ విధంగా ఉందో. మళ్ళీ కొంచెం ముందుకెళ్తే మళ్ళీ వరద ఉన్నదనమాట. లైట్గానే ఉంది. మార్నింగ్ వెళ్ళామన్నమాట.
అందుకే వెళ్ళినప్పుడు.
ఈవినింగ్ వచ్చేసరికి ఎక్కువ అయిపోతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అయితే ఎక్కువ అయిపోయింది. చూస్తున్నారు కదా, మొత్తం అవన్నీ పంట పొలాలు చెరువుల కింద మారిపోయినాయి. మొత్తం హైవే మీదకల్లా ఉంది వాటరు. చూస్తున్నారు కదా రోడ్డు మీదకి చెత్త ఏ విధంగా పెరిగిపోయిందో. చాలా అంటే చాలా దారుణంగా ఉంది. అంతా గొల్లప్రోలు అనమాట. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా దారుణంగా ఉంది. అన్ని పిండి మిల్లులు, అవన్నీ రైస్ మిల్లులు గట్రా మొత్తం ఫుల్ వాటర్తో అయితే నిండిపోయినాయి అనమాట. ఏ విధంగా ఉందో చూడండి గైస్. ఫుల్ అలలు అయితే వస్తున్నాయి, అంత ఇదిగా ఉంది వాటర్. ఫ్లోటింగ్ తక్కువే ఉంది మార్నింగ్, కొంచెం ఇలా నార్మల్గా ఉంది. ఈవినింగ్ బాగా ఎక్కువైపోయింది. చెత్త అంతా ఎలా ఉందో చూడండి, పెరిగిపోయింది రోడ్ల మీద, హైవే మీద.
pithapuram స్టార్ట్ అయ్యి గొల్లప్రోలు దాటి చేబ్రోలు ఎలా వెళ్తుండగా ఇంకా అక్కడ వరకు ఫుల్ వాటర్ ఉంది గాయస్ రోడ్డు మీద. ఇక్కడైతే ఫ్లోటింగ్ చాలా ఎక్కువ ఉంది చూడండి. ఇది ఈవినింగ్ 4కి రిటర్న్ అయ్యి ఇంటికి వెళ్తున్నప్పుడు అనమాట, pithapuram వస్తున్నప్పుడు ఏ విధంగా ఉందో చూడండి గాయస్. వాటర్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈవినింగ్ వచ్చేసరికి ఈ విధంగా ఫ్లోటింగ్ పెరిగిపోయింది ఫుల్గా. చూస్తున్నారు కదా రోడ్డు మీద ఏ విధంగా పారుతుందో వాటర్ చూడండి, చాలా ఎక్కువైతే ఉంది గాయస్. కొంచెం కొంచెం ముందుకెళ్తుంటే ఇంకా ఇంకా ఎక్కువ అయిపోయింది, చాలా అంటే చాలా ఎక్కువ అయిపోయింది. కారు లోపల కూడా వాటర్ వచ్చేసినాయి, చాలా దారుణంగా చూపిస్తాను చూడండి. మునిగిపోయినాయి ఆ బస్ షెల్టర్ అవన్నీ మొత్తం అన్ని మునిగిపోయినాయి అనమాట. రోడ్డు మీద వాటర్ ఫ్లోటింగ్ చూడండి గాయస్ ఎలా ఉందో. బస్ స్టాప్ పక్క నుంచి చూసారా ఎట్లా పారుతుందో వాటర్ హైవే మీద. ఇది 10వ తారీఖుకి రికార్డ్ చేశాను గాయస్, 11వ తారీఖు అప్లోడ్ చేస్తున్నాను. నిన్న 10వ తారీఖు నుంచే, అంటే నిన్నటి నుంచే అటు సైడ్ ఎవరిని వెళ్లకుండా అయితే ఆఫ్ చేస్తారు. నిన్న ఆఫ్టర్నూన్ నుంచి స్కూల్స్కి అన్నింటికి కూడా సెలవులు అయితే ఇచ్చేసారనమాట. అంత ఎక్కువగా ఉంది వరద, ఆ విధంగా ఉంది. బైక్లు ఆటోలు తోసుకుని అయితే రావాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అందుకే అందరినీ ఆఫ్ చేస్తారు. వరద చూసారా ఏ విధంగా వెళ్తుంది. ఇది లేఅవుట్ అనమాట, అది కూడా ఫుల్గా మునిగిపోయింది. వాటర్ ఫ్లోటింగ్ బీభత్సంగా ఉంది గాయస్ చూడండి. అక్కడ డివైడర్ ఉంది కాబట్టి ఆగింది. ఇక్కడ చూసారా డివైడర్ ఒకటి ఏం లేదు, ఫుల్ అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా దారుణంగా ఉందన్నమాట నిన్న పరిస్థితి. ఈ రోజు కూడా అలాగే ఉంది గాయస్. అందుకే అటు సైడ్ మొత్తానికి ఎవరు వెళ్లకుండా ఆఫ్ చేస్తారనమాట, రోడ్ బ్లాక్ చేస్తారు.
బాబోయ్.
టోల్ గేట్ దగ్గర నుంచి, pithapuram టోల్ గేట్ దగ్గర నుంచి కత్తిపూడి వెళ్ళే వాహనాలు అటు రావు, ఇటు నుంచి కూడా వెళ్ళవు. ఆ విధంగా అయితే ఫ్లోటింగ్ ఎక్కువ ఉందని చెప్పేసి వాహనాలను కూడా నిలిపివేశారనమాట వెళ్లకుండా. పోలీసులు అందరూ బందోబస్తుగా అక్కడే ఉంటున్నారనమాట, డే అండ్ నైట్ ఎవరు అటు సైడ్ వెళ్లకుండా టోల్ గేట్ దగ్గర అయితే ఉన్నారనమాట. ఎవరన్నా బైకులు కానీ ఎవరన్నా దాటించుకోలేకపోతే 1000 రూపీస్ తీసుకొని దాటిస్తున్నారు చాలా మంది. అక్కడ అదే డ్యూటీ చేస్తున్నారు అనమాట వర్షంలో.
వచ్చినాయి లోపలికి.
చూసారా కార్లో కూడా వాటర్ వచ్చేసాయి అనమాట మేము ఉన్నప్పుడు.
దారుణంగా ఉంది. చూస్తున్నారు కదా వాటర్ ఏ విధంగా ఉందో. అన్ని రోడ్డు మీద ఆఫ్ చేసి సైలెన్సర్ లోకి వాటర్ వెళ్ళిపోయి ఆగిపోతున్నాయి అన్నమాట వాహనాలు. రోడ్డు మీద అయితే ఏ విధంగా ఉందో చూడండి గైస్, ఫుల్ ఫ్లోటింగ్ అయితే ఉంది. రోడ్డు మీద ఎంత ఫ్లోటింగ్ ఉందన్నమాట. చూస్తున్నారు లారీ టైర్లు ఎలా మునిగిపోయినాయి, కారు కూడా మునిగిపోయింది సగానికి. వాటర్ ఏ విధంగా వచ్చింది చూడండి గైస్ మా కారులోకి. ఫుల్ వాటర్ అయితే వచ్చేసింది గైస్ కారులోకి. అంత వాటర్ ఫ్లోటింగ్ ఉన్నప్పుడు ఆ విధంగా అయితే పక్కా వస్తుంది. కానీ తప్పక ఇంకా ఎటు వెళ్ళడానికి లేదు. కత్తిపూడి హైవే నుంచి అలా జగ్గంపేట అటు నుంచి రావాలంటే చాలా లాంగ్ అయిపోతుంది అని చెప్పేసి ఇటు సైడ్కి అయితే వచ్చేసాం అనమాట. అయితే ఇటు సైడ్ 4 చోట్ల గండి పడిపోయింది రోడ్డుకి, పడిపోయి ఫుల్ వాటర్ మొత్తం రోడ్డు మీదకి అయితే వచ్చేసింది అనమాట. నెమ్మదిగా దాటించుకుంటూ ముందుకైతే వెళ్ళాం మేము.
అందుకే ఇంత ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువైపోయింది.
బ్యాక్ సైడ్ చూసారు కదా ఆ విధంగా ఉంది ఫ్లోటింగ్.
ఇంత ట్రాఫిక్ లోనే.
అది దాటుకుని ఇప్పుడు వచ్చాం కదా, ఇప్పుడు ఇంకా ఫ్రంట్కి వెళ్తాం చూడండి. ఫ్రంట్ మళ్ళీ వస్తుంది. చూస్తున్నారు కదా మొత్తం పోలీసులు అందరూ ఎవరిని వెళ్ళలేకుండా ఇక్కడే ఆఫ్ చేసేస్తున్నారు అనమాట. ఇటు నుంచి వెళ్ళే వాళ్ళని, అటు నుంచి వచ్చే వాళ్ళని ఇంకా లోపలికి వెళ్తే అలౌ చేస్తున్నారు. కానీ వన్ వే చేస్తారు ఇదంతా ఆ రోజుకి. ఫుల్ వాటర్ అయితే వచ్చేసింది. మా ఫ్రెండ్ కాలుతో బయటకు అయితే నెట్టుతున్నాడు అనమాట. మేమైతే ఫుల్ భయపడిపోయాం గాయస్. చీకటి పడే కొద్దీ ఇంకా 2-3 చోట్ల గండి కొట్టిందని చెప్పాను కదా. అక్కడైతే కారు కొంచెం పక్కకు జరిగింది ఆ ఫ్లోటింగ్ కి. ఇంకంతే, చాలా అంటే చాలా భయం వేసింది మాకు. అది కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో చీకటి పడిపోయింది కదా, ఈ క్లిప్ లోనే ఉంటుంది అనమాట ఆ వీడియో. చూడండి గైస్ ఎంత నెమ్మదిగా వెళ్తున్నారు అందరూ. వాటర్ ఫ్లోటింగ్ చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. అందుకే ఈ రోడ్డుని మొత్తం బ్లాక్ అయితే చేస్తారనమాట, ఎవరు వెళ్ళకుండా బ్లాక్ చేస్తారు. చూస్తున్నారు కదా వాటర్ ఫ్లోటింగ్ ఏ విధంగా ఉందో. మార్నింగ్ వెళ్ళినప్పుడు అయితే అంత లేదు, ఓన్లీ వన్ సైడే ఉంది. ఇప్పుడు బోత్ సైడ్స్ కి అయితే అటు నుంచి ఇటు సైడ్ కి వాటర్ అయితే పారుతుంది అనమాట. అంత ఎక్కువ వరద అయితే వచ్చేసింది. ఆఫ్టర్నూన్ కి చాలా ఎక్కువైపోయింది. ఈ విధంగా వరద చూసారా, బస్సు కూడా అసలు ఆగట్లేదు. చాలా అంటే చాలా వరద ఉంది. అక్కడ ఆల్రెడీ గొయ్యి పడిపోయిందంట. ఆ వారి నుంచి డివైడర్ వారి నుంచి అయితే వెళ్ళమని చెప్తున్నారు వాళ్ళు, సజెషన్ చేస్తున్నారు.
ఇది గైస్,
ట్రైను.
ఈ విధంగా అయితే వరద ఉందన్నమాట. చాలా అంటే చాలా ఎక్కువ ఉంది వరద. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మొత్తం 4 చోట్ల గండి పడి ఫుల్ వాటర్ మొత్తం రోడ్డు మీదకి వచ్చేసింది అనమాట. కాలువలన్నీ నిండిపోయినాయి కాబట్టి ఇంకా పొలాలు మొత్తం అన్ని నిండిపోయి ఇంకా రోడ్డు కూడా వచ్చేసింది. రోడ్డు మీద కూడా వచ్చేసింది అనమాట వాటర్. చూస్తున్నారు కదా ఏ విధంగా వాటర్ అయితే వచ్చేసిందో. మేమంటే చాలా అంటే చాలా భయపడ్డాం అనమాట. అలా ఇటు నుంచి వెళ్ళవద్దు, మళ్ళీ రివర్స్ వెళ్ళడానికి అవ్వదు, సగంలో ఉండిపోతాం అని చెప్పి నైట్కి ఇంకా ఎక్కువ అయిపోయింది. 4కి స్టార్ట్ అయ్యి ఇవన్నీ ఈ 4 గంటలు దాటడానికి 7 అయింది గైస్. 6:30 7 అయింది. లైట్ ఆఫ్ కూడా అయిపోయింది చూడండి మీరే. చూస్తున్నారు కదా, అందరూ నడిపించుకుని అయితే వెళ్తున్నారు అనమాట బండ్లు దిగేసి. ఫుల్ మునిగిపోయినాయి. రోడ్డు ఏదో కూడా తెలియకుండా అయిపోయింది అనమాట. అంత ఇదిగా వచ్చింది వాటరు. ఆ పక్కన కనిపిస్తున్న మొక్కలు అయితే అటు సైడ్ ఇటు సైడ్ రోడ్లకి మధ్యలో వేస్తారు కదా మొక్కలు, ఆ మొక్కలు అనమాట అవి. ప్రతి 2 వేకి మధ్యలో మొక్కలు వేస్తారు కదా, ఆ మొక్కల ఆధారంగానే రోడ్డు ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందో అయితే క్లారిటీగా తెలుస్తుంది. అయితే మేమైతే నెమ్మదిగా దాటించుకుని ముందుకైతే వెళ్ళిపోయాం అనమాట. ఫ్లోటింగ్ అయితే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా దారుణంగా ఉంది. అటు సైడ్ వెళ్ళే వాళ్ళు ఎవరైనా అయితే మాత్రం ఈ 2 డేస్ అయితే అటు సైడ్ ఎవరు వెళ్ళమాకండి. వరద ఉద్రిక్తత అయితే చాలా ఎక్కువ ఉంది కాబట్టి అటు సైడ్ ఎవరు వెళ్ళొద్దు. ఆల్రెడీ 2 బైకులు అయితే కొట్టుకుపోయినాయి అంట. అక్కడ మేము ఆగిన తర్వాత పోలీసులు అయితే చెప్పడం జరిగింది, 2 బైకులు ఆల్రెడీ కొట్టుకొని వెళ్ళిపోయినాయి అని చెప్పి. కాబట్టి ఎవరు సింగిల్గా కూడా వెళ్ళొద్దు, ఇద్దరు ఉన్నా కూడా వెళ్ళొద్దు, ఎవరు అటు సైడ్ వెళ్ళమాకండి. జాగ్రత్తగా ఇంట్లోనే ఉండండి, వరద తగ్గే వరకు.
అందరూ సేఫ్గా ఉండండి.
కాకినాడ నుంచి కత్తిపూడి వెళ్ళే హైవే అన్నమాట. ఫుల్ గండి పడిపోవడంతో వాటర్ మొత్తం రోడ్ల మీదకి వచ్చేసింది. అంత ఎక్కువ వచ్చింది అనమాట వాటర్. చూస్తున్నారు కదా. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే తప్పగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే గాయ్స్, ఈ వీడియో అయితే మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.